ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం నారాయణ ఆది నారాయణ. అధ్యాయం ఎనిమిది, అమృతవాక్కు పార్ట్ ఫోర్. ఒకరోజు వెంకమ్మకు ఆకలి లేకుండా పోయి ఏ ఆహారం చూసినా కక్కు వచ్చేది. ఐదు సంవత్సరముల పాటు బలహీనమై మంచాన పడిపోయింది. ఆమె వయస్సు ఇరవై సంవత్సరములకు లోపలే ఉంటాయి. ఎందరో డాక్టర్లు, నాటు వైద్యాలు, మంత్రగాళ్ళు చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. శ్రీ స్వామివారు వీరింటికి వచ్చినప్పుడల్లా వెంకమ్మ తల్లి శ్రీ స్వామివారికి విన్నవించేది. కానీ శ్రీ స్వామివారు పెన్నా బద్వేలులో ఉండి శ్రీ స్వామివారు పెన్నా బద్వేలులో ఉండి వెంకమ్మను తన దగ్గరకు తీసుకురమ్మని జాబు వ్రాయించారు. వారు ఆమెను అలాగే తీసుకువెళ్లారు. శ్రీ స్వామివారిని చూసిన మొదలు ఆమెకు విపరీతమైన ఆకలి మొదలైంది. ఒక సేరు బియ్యం అన్నం వండితే చాలలేదు. రెండు సేర్లు బియ్యం వండితే మొత్తం తినేసింది. రాత్రింబవళ్ళు ఈమెను నిద్రపో నిద్రను పోనీయకుండా శ్రీ స్వామివారు తన చెంతనుంచుకుని వేలిముద్రలు వేయిస్తుండేవారు. మూడవ రోజు శ్రీ స్వామివారు ఆమెను బొత్తిగా అన్నం తిననివ్వలేదు. మూడవ రోజు రాత్రి ఒక అరటిపండు, పిడికెడు పేర్లపిండి మాత్రం తినిపించారు. అది మొదలు ఆమెకు ఆరోగ్యం చక్కబడి మామూలు ఆకలి మొదలైంది. శ్రీ స్వామివారి శరీరంతో ఉండగానే వారి సేవకంకితమై నేటికి వారి సమాధిని భక్తితో సేవిస్తుంటుంది. గౌని పెంచలమ్మ ఆయాసము దగ్గుతో చాలా కాలంగా విపరీతంగా బాధపడింది. అన్ని వైద్యములు విఫలమైనాయి. ఒకనాడు శ్రీ స్వామివారికి విన్నవించుకుంటే ఆరు రూపాయలు పెట్టు ఆరు రూపాయలు పెట్టు అన్నారు. ఆమె వద్ద ఆ పైకం లేనందున మారు మాట్లాడక నిల్చున్నది. ఏమమ్మా, జబ్బు పోవాలనుకుంటున్నావా? వెయ్యి రూపాయలు గుండములో పోయి పోతుంది అన్నారు. దానికి కూడా పలక్కుండా నిల్చున్నది. మరొక రోజు ఆమె ఐదు రూపాయలు శ్రీ స్వామివారికి సమర్పించి మరలా తన బాధను గూర్చి విన్నవించుకున్నది. నేను కాదు నీకు బాగు చేసేది, అమ్మ బాగు చేస్తుంది పో అని ఆ ఐదు రూపాయలు తిరిగి ఆమెకిచ్చి ఆమెను తులసవ్వ దగ్గరకు పంపారు. ఆ విషయం విని తులసవ్వ నవ్వుకున్నది. వారు అప్పుడప్పుడు అట్లాగే చెబుతారు, నిజానికి నీ జబ్బు పోగొట్టారు పో అని చెప్పింది అవ్వ. క్రమేణా రెండు వారాలలో ఆమె బాధ పూర్తిగా తగ్గిపోయింది. ఆ దగ్గు ఆయాసం మర ఎన్నడూ కనపడలేదు ఆమెకి.
పల్లంరెడ్డి కృష్ణారెడ్డి గారికి ఒక బర్రె ఉండేది. దానికి జబ్బు చేసి పొట్ట ఉబ్బి చావు బ్రతుకుల్లో ఉంది. శ్రీ స్వామివారిని నమ్ముకున్నందుకు ఈ ఒక్క బర్రెను కూడా చంపేస్తున్నాడే అని బాధపడి పడుకుని నిద్రపోయాడు. స్వప్నంలో శ్రీ స్వామివారు బర్రె దగ్గర కూర్చుని కనిపించారు. మెలకువ వచ్చి లేచి చూస్తే బర్రె చూస్తే నెమరు వేస్తున్నది. లేవగొడితే ఒక బకెట్ మూత్రం విసర్జించి మేత తినడం మొదలుపెట్టింది. పొట్ట ఉబ్బరం ఎలా పోయిందో ఆశ్చర్యం. శ్రీ స్వామివారు తలుపూరి మాదిగనాం గని దగ్గర విడిది చేశారు. ఒకనాడు అచ్చటి నుండి వెళ్ళాలని సామాన్లన్నీ కట్టుకున్నాక నొప్పి వస్తు వచ్చింది పోయేందుకు లేదు అని శ్రీ స్వామివారు కదలలేదు. ఒక గంటలో కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతున్న బిడ్డను ఎత్తుకుని ఒక తల్లి వచ్చింది. శ్రీ స్వామివారు చీటి వ్రాయించిన వెంటనే నిమిషాల మీద ఆ పిల్లవాడు స్వస్థుడైనాడు. తలుపూరు గ్రామం వింజం మీనమ్మ ఇలా చెబుతుంది. నా కుమారుడు చిరంజీవి ప్రసాద్ పదకొండు నెలల పిల్లవాడు. కొద్దిగా నడిచే రోజులు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎడమకాలు చచ్చు వచ్చి కదిలించలేకపోయాడు. Nellore డాక్టర్లు వెన్నుపూసలో నీరు తీయాలని మందులు వాడమని వ్రాస్తే వాడుతున్నాము. నాలుగవ రోజు శ్రీ స్వామివారు మా పక్క ఇంట్లో విడిది చేసి ఉన్నారు. అందరూ పిల్లవానిని పిల్లవానిని వారికి చూపించమన్నారు. అప్పటి వరకు శ్రీ స్వామివారి బృందం అంటే పొట్టగడుపుకునే సోమరి బృందం అని తులనాడేదాన్ని. అందరి బలవంతంపై బిడ్డను తీసుకువెళ్ళి నిల్చున్నాను. ఉదయం నుండి ఎంతోమంది వచ్చి ఉంటే మాట చెప్పని శ్రీ స్వామివారు నేను వెళ్ళిన వెంటనే ఈ పిల్లవానికి పదహారవ రోజు కాలు పోతుంది, ఆయుష్ ఆరు కాదు ఏడు, ఆ తొమ్మిది, ఆహా లేదు పదహారు సంవత్సరములంతే అని వ్రాయించి చీటీ ఇచ్చారు. నాకు దుఃఖం పొర్లుకొచ్చి ఏడుస్తూ నా బిడ్డను ఈ పాడు ముసలాడి దగ్గరికి ఎందుకు తీసుకొచ్చాను, భలే దీవించాడులే అని ఏడుస్తూ వచ్చేశాను. పదహారవ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఆ రోజు నిద్రలేస్తూనే నా బిడ్డ పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వస్తుంటే నా ఆనందం చెప్పనలవి కాదు. పనంతా వదిలేసి బిడ్డను తీసుకుని భార్యాభర్తలం ఇద్దరం ముప్పై మైళ్ళ దూరంలో గొలగమూడిలో ఉన్న శ్రీ స్వామివారి సన్నిధికి వచ్చి క్షమించమని ప్రాధేయపడి వారికి పొంగలి, టెంకాయ నైవేద్యం సమర్పించి వెళ్ళాము. అది మొదలుకొని నా బిడ్డ ఏ మందు లేకుండా ఆరోగ్యంగా ఉన్నాడు. వాడి ఆయుష్ విషయం కూడా ఏదో తెలియని విధంగా ఆశీర్వదించాడు అనుకుంటాను. కారణం శ్రీ స్వామివారు చనిపోయే వాళ్ళను గురించి ఆయుష్ తీరిందని ఎప్పుడు చెప్పి ఎరుగరు. బంతి భోజనానికి పోతాడనో పెళ్లికి పోతాడనో చెప్పేవారు. బిరిజేపల్లి రమణయ్య ఇలా చెప్పారు. రాజపద్మాపురమున కాపురస్తుడు ఒక బక్క ఎద్దును సేద్యం కొరకు తోలుకొస్తున్నాడు. ఆ గ్రామం సమీపంలో ఆ ఎద్దు నడవలేక పడిపోయి ఎంత కొట్టినా తోకబట్టి లేవలెత్తినా లేవలేదు. దూరంగా ఉన్న శ్రీ స్వామివారు తమ సేవకుని పిలిచి, అయ్యా, ఈ మార్గాన్నే పోయి ఎద్దును కొట్టి ఆయనను కొట్టవద్దని చెప్పు అన్నారు. సేవకుడు వెళ్ళి చెబితే అతడు వినిపించుకోకుండా దాన్ని బాదుతున్నాడు. అతను వెనుదిరిగి వచ్చి శ్రీ స్వామివారికి విన్నతిస్తే శ్రీ స్వామివారు స్వయంగా అచ్చటికి వెళ్ళి ఆ ఎద్దును తాకి లే అన్నారు. దానికి ఆ శక్తి ఎలా వచ్చిందో చివుక్కున లేచి నిలబడింది. అయ్యా, నాలుగు రోజులు బండి కట్టబోకు, తరువాత బాగానే సేద్యం చేస్తుందని ఆశీర్వదించాడు. ఆ ఎద్దు బక్కగా ఉన్నా కొండంత పని అంతులేకుండా చేసేది.
ఒకరోజు శ్రీ స్వామివారు Nellore రంగనాయకులపేట దేవాలయమునకు వెళ్ళారు. గర్భగుడి మూసే టైం అయినప్పటికీ శ్రీ స్వామివారి ఎడల పూజారులకు భక్తి వల్ల గుడి తలుపులు తెరిచి ఉంచి భోజనాలకు వెళ్ళారు. శ్రీ స్వామివారు అచ్చట మాట్లాడిన తీరు విచిత్రంగా ఉంది. ఒరేయ్ రంగనాయకులు, పిలిస్తే పలకవేమి కావరమా, గుడ్లు వత్తేస్తా జాగ్రత్త. ఏమిటి నీ పద్ధతి? చెప్పినట్లు చేస్తావా లేక పండ్లు ఊడగొట్టుకోమంటావా ఏమనుకున్నావు? మనం చెప్పినట్లు వింటాడంట, వచ్చిన పని అయింది, మనం పోదాం పదండి అని అందరినీ తీసుకుని వచ్చేశారు. ఇదే విధంగా పెంచల నరసింహస్వామిని కూడా ఉగ్రులై తిట్టేవారు. శ్రీ స్వామివారి ఆజ్ఞలు వారు పాటిస్తామని మాట చెప్పాక శాంతించి వచ్చేసేవారు. వీరు ఏమి ఆజ్ఞాపించేవారో, వారు ఏమి చేస్తానన్నారో శ్రీ స్వామివారికి తెలియాలి. ఓం నారాయణ ఆదినారాయణ. అమృతవాక్కు అధ్యాయం ఎనిమిది సమాప్తం.